రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతం ముప్పై ఒకటవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ అయితే బాగా పెరిగింది ఫ్రెండ్స్. మరి ఎద్దు సొమ్ము బాగానే కనిపిస్తుంది. మరి చూద్దాం వచ్చినంతలో ధరల విషయానికి వస్తే ప్రతి వారంలోనే మనం అయితే రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏమప్ప మీవేనా కాడివే? ఏమో పళ్ళు ఉన్నాయి కాడి? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు? వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఈ కాడితో పాటు ఆ జత మీవేనా అవి? అవేం చెప్పిండారు? ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నాగరాలే, కర్ణాటక వాసస్సులు.
తొంభై ఏడు
తొంభై ఏడు
తొంభై ఏడు జీరో ఒకటి అరవై రెండు పదహారు
తొంభై ఏడు జీరో ఒకటి అరవై రెండు పదహారు లాస్ట్ ఎనభై ఐదు అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కాడు వెనుక భాగాలు ఈ విధంగా ఉన్నాయి, వీటి వెనుక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. చూస్తున్నారు కదా ప్రస్తుతానికి. అట్లనే ముందుకెళ్దాం. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
కడ మలుపులు వేసినాయన్న.
రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ?
రేటు లక్ష అరవై ఐదు చెప్పామన్నా.
One lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలకు కాడిపోయిన రేట్ చెప్తున్నారు. గెలాల గురించి భరోసా ఏం చెప్తారు?
ఫుల్ భరోసా, ఫుల్ భరోసా సేద్యానికి.
సేద్యానికి అయితే ఏ పని కన్నా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా ములుగుంది మొన్న.
ములుగుందం వాసేసులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి నా.
Nine three four six eight five nine three eight one.
Nine three four six eight five nine three last eight one అట. ఈ వారం ఇది ఒక్క జతేనా?
ఇది ఒక్క జతేనా?
రైట్. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మాట్లాడచ్చు. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కాడి కాంటాక్ట్ చేసాం కదా, ఆ కాడితో పాటు సింగిల్ ఎద్దు కూడా వారిదేనట. ప్రసంగం ఇది ఒకటే ఉందా? రేట్ ఏం చెప్పారు?
అరవై ఐదు చెప్పిన.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలకి ఎద్దుపై రేట్ చెప్తున్నారు. గిలానికి ఎప్పకి వస్తుంది?
గెలానికి లెఫ్ట్ సైడ్ వస్తుంది.
ఎడం పక్క గ్యారెంటీనా? రైట్. ఇంతకుముందు జత కానివ్వండి, మూడు వందల వాసి చెప్పాం కదా, ఆ జతతో పాటు ఏది సింగిల్ ఎద్దు ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. చేద్దానికి కానీ ఎడం పక్క వస్తుంది, లెఫ్ట్ సైడ్ వస్తుందని చెప్తున్నారు. అట్లనే ముందుకెళ్దాం. కిలా పేరు కనిపిస్తున్నాయి మనకు బాగానే. ఇవి కూడా మీవేనా పెద్ద ఇవే?
అవు సాబు.
ఏం చెప్పిండారు కాడి rate?
లక్ష ఇరవై ఐదు.
One lakh twenty five thousand price. మరి లక్ష ఇరవై ఐదు వేలుగా కాడిపోయి రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది గొట్టుకొత్తరు.
గుట్టు కొత్తూరు. బాబోతున్నాయా?
బాగుపోతుంది రైతులు ఎంకన్నా.
రైతులేనా? నోటి లేదా? వస్తే కట్టి చూపిస్తారా? కానీ కానీ పెద్ద నెంబర్ నోటి లేదా, మనమైతే ఏం చేయలేము. ముందుకెళ్దాం. రైట్.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా దేశీయ పేరు సీమకాడే, ఎడం పక్కన పులపసి కలిగింది, కలిసింది కదా పులపసి. రేట్ ఏం చెప్పినారు కాడిపోయినా?
ఒకటి ఐదు చెప్పు.
వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు.
గ్యారెంటీ భరోసా.
సేద్యానికి ఎక్కడి నుంచి వచ్చారు?
Maseedupuram.
Number చెప్పండి మీది, నెంబర్ చెప్పండి.
Nine six five two double zero nine six six seven.
Nine six five two double zero nine six six seven. Maseedupuram వాసేసులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి నిన్ననే కాంటాక్ట్ చేసా, కామెంట్ చేశారు, మరి ఇంకొంచెం వెనక భాగాలు క్లియర్గా చూపించండి అని బాగానే చూపిస్తున్నా. మరి ఇంకా కానీ క్లియర్గా చూడొచ్చు మీరు. ముందుకెళ్దాం. కాడిపోయి రెండింటిపై రేట్ ఏం చెప్తున్నారు?
తొంభై ఐదు చెప్పాను.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు కాడిపోయి రేట్ చెప్తున్నారు. రెండు జతనేనాయి.
జతే.
ఎక్కడి నుంచి వచ్చారు?
పూసికి.
కోసి. భరోసా బాగున్నాయా?
భరోసా రెండు పక్కన ఉన్నాయి.
రైట్ అండి.
అరవై మూడు జీరో మూడు
అరవై మూడు జీరో మూడు అరవై నాలుగు అరవై రెండు లాస్ట్ నలభై ఎనిమిది.
అరవై రెండు నలభై ఎనిమిది.
ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా అంటే ఒంటి కూడా మాట్లాడుకోవచ్చట. ముందుకెళ్దాం. చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. మరి eighty three thousand five hundred friends. మరి ఎనభై మూడున్నరగా సేద్యపేదలు అమ్ముడుపోయామని ఆధునిక మార్కెట్లో. ఒకటే మన ఇది ఒకటే ఉందా? ఏమైనా పొల్లు ఉందా, కలిపిందనా? కడుపులు వేసింది. రేట్ ఏం చెప్పినారు? సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలు ఎద్దుపోయి రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది? రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి. Six three zero four five one one two three zero. Right. Kamarchedu వాసెస్లో, Aluru మండలం, కర్నూలు జిల్లా. మీవేనా? రేట్ ఏం చెప్పారు? తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు చెప్తున్నారు. పళ్ళునా కలిపినాయా? నేరుగా మాట్లాడచ్చు. ఇవేం చెప్తున్నా కాడి?
ఒకటి ఐదు చెప్పిన.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు చెప్తున్నారు.
వేసినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
తంగడుదన.
తంగర్దన వాసెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై మూడు తొంభై ఒకటి తొంభై మూడు తొంభై ఒకటి ఎనభై రెండు
తొంభై మూడు తొంభై మూడు తొంభై ఒకటి ఎనభై రెండు యాభై తొంభై నాలుగు.
యాభై తొంభై నాలుగు తొంభై నాలుగు.
రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. రైట్.
ఫ్రెండ్ పర్లేదు ఫ్రెండ్స్, మరి పోయిన వారం కంటే ఈ వారం కొంచెం ఎదుసం బాగానే కలిసింది, రద్దీ పెరిగింది. అడి ఇవేం చెప్పిన అన్న రేటు?
తొంభై చెప్పినావు.
నైంటీ థౌసండ్ ఫ్రెండ్స్, మరి తొంభై వేలుగా రేట్ చెప్తున్నారు. ఏమైనా పొల్లు ఉన్నాయి, కలిపినాయి, భరోసా బాగానే గెలలో.
కలిపినాయన అన్నీ కలిపి బాగున్నాయి. ఎక్కడన్నా నెట్టెకల్లో
ఎక్కడి నుంచి వచ్చారు? నెట్టెక్కల ఆదోని మండల్, కర్నూలు. నెంబర్ చెప్పండి.
nine five four double two five one nine two eight.
Nine five four dub four double two five one nine last two eight అట ఉండొచ్చు. రైట్. నాకు ఏం చెప్పిన రేట్ తాను? One lakh thirty thousand friends, మరి లక్ష ముప్పై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఐజా మండలం దొడ్డి సింధనూరు గ్రామం.
తెలంగాణ స్టేట్ అన్నా, ఐజా మండలం, ఊరునా?
దొడ్డి సింధనూరు.
అవునా, రైతులేనా?
రైతే.
కాడితో పాటు సింగిల్ ఎద్దు మీదేనా ఇది? ఒకటే ఉందా?
ఒకటి
సేద్యానికి ఏ పక్క వస్తుంది ఇది?
ఎడమ.
కడం పక్క గ్యారంటీనా? రేట్ ఏం చెప్పారు?
డెబ్బై.
సెవెంటీ థౌసండ్ ఫ్రెండ్స్, మరి డెబ్బై వేలుగా చెప్తున్నారు. సింగిల్ ఒంగోలు కాటు కానివ్వండి, కాడిపై దేశీయ సీమ కాడి కానివ్వండి, ప్రస్తుతానికి ఈ మూడులో ఏది నచ్చినా నేరుగా మాట.
Nine seven zero five two one double eight two five.
Nine seven zero five two one double eight last two five right.
ఆరు పై విధాలు కావాలి, పై విధాలు కావాలి, బాగా బాగా గరగర గరగ.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. వెనక భాగం చూద్దాం మరి. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పిండు అన్న కాడి రేటు ఇవి?
ఒకటి ముప్పై చెప్తాను.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా కాడిపోయి రేట్ చెప్తున్నారు. సబానా గెలలో సేద్యానికి అయితే.
గెలలకి ఆడన కట్టుకోండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్ణాటక.
మాన్యు కర్ణాటకనా? రైట్. ఇది ఒక జతేనా?
ప్రజాత సయ్యద్ టిపు.
నెంబర్ సార్ చెప్పండి.
Eight nine seven one zero three seven six nine six.
Eight nine seven one zero three seven six last nine six అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అనా వెనుక భాగాలు బ్యాక్ సైడ్ వివరాలు అమ్ముతావా? పెట్టే పెట్టేద్దాంలే, దాంట్లో ఏముందినా. ఈ విధంగా ఉన్నాయి మరి. ఫ్రెండ్స్, మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా జత నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇవన్నీ అపరిమితులు మనకు తెలిసిన విషయమే, రైతు సొమ్ము ఏం లేదు ఇక్కడ. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.